హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొత్తానికైతే మూడో రౌండ్లోకి వచ్చేసాము. మూడో రౌండ్లో మాత్రము అందరు నాలాంటి ముసలోళ్ళే ఉన్నారు కాబట్టి ముసలోళ్ళకి తగిన గేమే పెట్టామన్నమాట. ఏం లేదండి, ఇప్పుడు ఆల్రెడీ మనం లూడోలో ఆడతాం కదా డైస్, ఎన్ని నెంబర్లు పడతాయి, ఇదిగో నాలుగు ఐదు ఆరు వరకు నెంబర్లు ఉంటాయి కదా. వీళ్ళు ముగ్గురు అనమాట. ఫస్ట్ ఈఎం వేస్తుంది, తర్వాత ఈఎం వేస్తుంది, తర్వాత ఈఎం వేస్తుంది. మీకు నేను చెప్తాను, మీకు మీకు కూడా చెప్తాను చూడండి. మీరు ముగ్గురు వేస్తారు కదా, నువ్వు ఫస్ట్ వేస్తావు, నీకు ఏ నెంబర్ పడుతుందో అన్ని గ్లాసులు ఇలాగ పెట్టేస్తావు. తర్వాత నువ్వు వేస్తావు, నీకే నెంబర్ ఎన్ని ఎన్ని నెంబర్లు పడతావో అన్ని పెట్టేస్తావు, నువ్వు అలాగే పెడతావు. మరి ఇది వేసేటప్పుడు అది అదృష్టం అనమాట. ఎవరు ముందర ఈ గ్లాసులు అన్ని పెట్టేస్తారు నెంబర్లు పడి, వాళ్ళే ఈ రౌండ్ గెలిచినట్టు. మీకు అర్థమైంది కదా? నీ పేరు ఏం పేరమ్మా?
తులసమ్మ.
ఏ అమ్మా?
తులసమ్మ, మోజూరు తులసమ్మ.
మోజూరు తులసమ్మా. నువ్వు మోజూరు దానివేనే. వస్తుందే పెన్షను? అమ్మా ఆ కుక్కకి తీవా? అమ్మ ఏం పేరు నీ పేరు?
మోజూరు తులసమ్మ.
మోజూరు తులసమ్మ. అమ్మ మోజూరే. ఉన్నాడా ముసలోడు?
ముసలోడు చచ్చిపోండు.
అదే నాకు అర్థం కావడం లేదు. ఈ మోజూరు వాళ్ళందరూ ముసలోళ్ళకి మందులు పంపించేస్తున్నారు, ఏడాళ్ళు ఉండిపోతున్నారు. ఏడు చేస్తున్నారు ఏటో నాకు అర్థం అవడం లేదు. పెన్షన్ వస్తుంది కదా, అవులకి ఎత్తాను, కొడుక్కి కూతురికి?
వస్తుంది. అవులకి ఇవ్వలేదు, నేనే ఈడుకొంటాను.
ఓ నువ్వే ఈడుకొంటున్నావా? మంచి పనిలే, మంచిగా దోసుకొని నువ్వే తినాలి. వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చినావు కదా ఆస్తులు పాస్తులు ఇచ్చావు కదా.
అలాగే.
కూ ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు.
ఇద్దరు బాబు పాప?
ఇద్దరు బాబులే.
ఇద్దరు బాబులేనా? ఇద్దరు బాబులు నీకు బాగా చూస్తారా?
ఒకడు చూస్తాడు.
నిజంగా చెప్పు. ఇంకోటి చూడడం లేదా?
లేడు,
ఆ రెండో వాడు ఏంటంటే నాకు కొడతాడు అది పెడితే. ఇద్దరు బాగా చూస్తాను రాను.
ఆడెక్కడ లేడు.
ఆహా, ఇక్కడ లేడు కాబట్టి చూడడం లేదు, ఇక్కడ ఉన్నోడు చూస్తాడు. అది మా ఉద్దేశం అనమాట, తప్పుగా అర్థం చేసుకోకండి. సరే మోజూరు ఏ పేరు?
తులసమ్మ.
తెలుసమ్మా. గేమ్ అర్థమైంది కదా మనకి. ఫస్ట్ నువ్వే వేయాలి, ఇది పట్టుకో. అంటే రెండు మీ ఇంటి పేరు పళ్ళు తెల్లగొన్న ఏటి వాడుతున్నావు అమ్మా? ఏటి ఏది టూత్ పేస్ట్? ఏది ఏటి వాడుతున్నావు? Paste paste
అదేం కోల్గొట్ట అదేట
Colgate. Colgate వాడుతుంది, ఇంగ్లీషే. ఇది మన పలకర్ర ఎప్పుడు చేయలేదా? పళ్ళుదం పళ్ళ ఎప్పుడు చేయలేదు.
కర్ర చేయలే.
మనం ఇంగ్లీష్ వాళ్ళం కాబట్టి కోల్గేట్ వాడాలి, అందుకే పళ్ళు తెల్లగా ఉన్నాయి. మన ముసలాడి పేరు ఏం పేరు?
లచ్చయ్య.
లచ్చయ్య. అంత బొట్టెట్టినవంత ఉన్నాడు. హ్యాపీగా నిండు నూరేళ్ళు మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా మా మా బాగుంది నచ్చింది ప్రోగ్రాం ద్వారా కోరుకుంటున్నాము. మన గేమ్ రూల్ అర్థమైంది కదా?
అర్థమైంది.
ఓకేనా?
ఓకే.
ఓకే. నీకు ఇష్టమైన దేవుడు?
శంకరుడు.
శంకరుడికి తెలుసుకో గెలాలని మనము, సరేనా? Next all the best.
Thank you Anu. Very good. నీ పేరు ఏం పేరమ్మా? విజయలక్ష్మి. పేరులోనే ఏటుంది? విజయం ఉంది. లక్ష్మి అంటే ధనము. ఓరి నాయన, ఈ గేమ్ మరి వీళ్ళకి వచ్చినట్లేదు, ఆమెకే వెళ్ళినట్టుంది. ఉన్నాడమ్మా మన ముసలోడు ఉన్నాడు ఉన్నాడు. అయితే మీకెంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు. వాళ్ళ పిల్లలు పిల్లలు అయిపోయినాయా? మంచిగా చూసుకుంటారు మీకు. ఓకే, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మన గేమ్కి అయితే రెడీ అయిపోదాం మనము. ముగ్గురికి all the best. All the best అంటే అర్థమేటో తెలుసా? మీరు బాగా ఆడాలని మేము కోరుకుంటున్నామని. క్లాప్స్ కొట్టండి రా, ఎంకరేజ్మెంట్. ఎనీవే, ఫస్ట్ అయితే మన అమ్మ వేస్తుంది. మీకు నెంబర్లు కనబడపోయేమో ఆడియన్స్, మీకు నేను నెంబర్లు చెప్తుంటాను, మీకు గేమ్లో ఎక్కడ కూడా రాంగ్ ఉండదు అనమాట. ఓకేనా? ఎవరు గెలుస్తారో, ఎవరికి మరి ఆ దేవుడు సహకరిస్తారో చూద్దాం. అందరికీ సహకరిస్తారులే, కాకపోతే ఈ గేమ్లోకి వెళ్ళడానికి. ఓకేనా? బాగుంది, మాకు నచ్చింది. అమ్మ స్టార్ట్. ఓకే, ఒకటేసింది, ఒకటి. ఇది ఎక్కడ ఎట్టి అమ్మ, అలాగే ఉండు, నువ్వెయ్యు. అమ్మో లింగలమ్మ రెండు వేసింది. ఇటు ఇంకితే రెండు చూపిద్దుమా. చూడండి రా, అబద్ధం ఆడడం లేదు. కనబడ్డది రెండు, కనబడ్డదే రెండు గ్లాసులు ఎట్టు లింగలమ్మ. ఇంకోటి ఎట్టు. ఓకే అమ్మా, నువ్వు రెండే రెండెట్టే. ఓకే కాగు, కరెక్టేలే, రెండే ఎట్టలా. మా నామ ఒకటే ఎట్టింది. రెడీ. ఓకే, ఇప్పుడే అమ్మ మళ్ళా మంచిగా అయ్యు, నాకు తలుచుకుని అయ్యు. ముసలోడు ఎలాగా లేడు కదా, మళ్ళీ ఒకటే పాటది నా ఏమన్నా తల్లే. ఒకటే సర్లే. లింగలమ్మ నువ్వెయ్యు.
అది మరి పాడతారు మేమే చేస్తాం.
లింగలమ్మ మంచిగా కలిపి చేయాలి. అది ఐదు పాటది లింగలమ్మ, తీయు. ఐదు పడింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అబ్బా క్లాప్స్ కొట్టండి, దెబ్బకి వెళ్ళిపోయింది లింగలమ్మ ఇంటికి. నెక్స్ట్ నువ్వేయమ్మా. మూడు పడింది అనమాట. ఎటు అమ్మ మూడు. ఒకటి రెండు మూడు. ముసలమ్మ నువ్వు మాత్రం మిస్ నాకు తెలుసుకో. సొంత అను, సొంత అను తలవా.
సంతు
ఆరు పడుతుంది ఇప్పుడు చూడు. మళ్ళీ ఒకటే పడింది.
No, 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 no.
ఏంటి నాకు అర్థం అవడం లేదు. ఒకటి. ముసలమ్మ నా పేరు మరి తలకు. అబ్బా లింగలమ్మ ఒకటి ఒకటి ఎట్టే. అమ్మా అమ్మా నాలుగు వేసినావు, తీయు. నాలుగా? లేకే ఒకటి రెండు మూడు నాలుగు. ఓకే వెయ్యు. లేదు ఇది లేదు, పక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ వెయ్యు.
మూడేసింది. తీ నెంబర్ త్రీ. ఒకటి రెండు మూడు. లింగాలమ్మ చూడు,
చూడు అంతే ఏడు చేస్తాను.
వేసే మూడేసింది, కరెక్ట్గా మూడేసింది, విన్నరే. క్లాప్స్ కొట్టండి, లింగాలమ్మే విన్నరు. మూడేసింది, ఒకటి రెండు మూడు. మొత్తానికి ఈ రౌండ్లో అయితే లింగాలమ్మ గెలిచింది. క్లాప్స్ కొట్టండి. అమ్మా నువ్వు కూడా చాలా బాగా బాగా ఆడినావు, నాలాంటి అదృష్టవంతురాలువే. అర్థమైందే? ఎలాగుంది గేమ్? బాగుందే?
బాగుంది.
నీకు ప్రైజ్ ఏటి వస్తుంది తెలిసిన? నైటీ వస్తుంది, నువ్వు వేసుకుంటావు మరి వాళ్ళకి ఎత్తావు. లింగలమ్మ మొత్తానికి బాగా వేసావు, కంగ్రాచులేషన్స్. అండ్ నిజంగా నీకు దశ మాత్రం మామూలుగా లేదు, అర్థమైందా? ఓకే తాతకి చెప్పు నేనే గెలిచాను.
తాతకు చెప్తాను.
నేడు ఎక్కడ ఉన్నాడు?
కదా
లచ్చయ్యో. ఓకే కంగ్రాచులేషన్స్ అమ్మ. విజయమ్మ నువ్వు కూడా చాలా బాగా ఆడావు, కంగ్రాచులేషన్స్. అండ్ ఆ వచ్చిన నైట్ మాత్రం కూతురు బాగుంది, నాకు నచ్చింది. మూడో రౌండ్లో మాత్రం విన్నరు మన లింగాలమ్మ అనమాట. మరి గిఫ్ట్ కూడా ఇచ్చేది మా. ఓకే రెడీయా? క్లాప్స్ కొట్టండి పిల్లలు. ఫ్రెండ్స్ మరి మొత్తానికైతే ఈ రౌండ్లో విన్నర్ అయినటువంటి మన లింగాలమ్మకి మాత్రము మంచి శారీని ఇచ్చేది మా. శారీ కట్టుకుని తాత దగ్గరికి వెళ్ళాలి మరి. లింగాలమ్మ క్లాప్స్. లచ్చయ్య తాతకి ఈరోజు శారీతోనే దర్శనమిస్తుంది అనమాట మా లింగాలమ్మ. అండ్ సెకండ్ గిఫ్ట్ వచ్చేసి నైటీ. మరి ఈ వయసులో నైటీ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. Congratulations, second super. And మరి మన విజయమ్మకు కూడా నైట్ ఇచ్చేది అనమాట, వాళ్ళ కూతురికి ఇచ్చేద్దట పట్టుకెళ్ళి. విజయమ్మ కంగ్రాచులేషన్స్. అండ్ చాలా బాగా ఆడారు ముగ్గురు కూడా. ఇప్పుడు కూడా ఇంత ఎనర్జీగా ఆ ఏజ్లో కూడా ఆడడానికి వచ్చారు చూడు, అది గ్రేట్ అనమాట. మా దగ్గర కుర్రలు చాలా మంది ఉన్నారు, చెప్తుంటే మాకు అలా వాళ్ళు చూసేస్తారు, వీళ్ళు చూసేస్తారు, మా మాకు మేము ఎవరికి చూపెట్టలేదు ఇప్పుడు వరకు అనుకుని ఇక్కడ మాత్రం బురకలు వేసుకొని తిరుగుతుంటారు అనమాట, ఎవరికి చూపెట్టడం లేదు వాళ్ళ ఫేస్లు. ఎనీవే ఈ రౌండ్లో చాలా బాగా ఆడిన వీళ్ళ ముగ్గురికి మాత్రం క్లాప్స్ చేసుకోండి అమ్మా. మన గేమ్ పేరు ఏం పేరు? బాగుంది, మాకు నచ్చింది. ఓకే మరి నెక్స్ట్ ఫోర్త్ రౌండ్లోకి వెళ్ళిపోదాం. క్లాప్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన లాస్ట్ ఫైనల్ రౌండ్ వచ్చేసి ఇదిగో ఈ ఈ ఫైనల్ రౌండ్ గురించి మీ అందరికి తెలిసిందే, బట్ మళ్ళీ ఒకసారి నేను చెప్తాను అనమాట. అమ్మా ఇదిగోండి ఈ బాల్ ఉన్నాయి కదా, ఈ బాల్ అనమాట ఇలా పెట్టి నడుచుకొని ఆ చివరికి వెళ్ళి వాళ్ళ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసి ఎవరి బకెట్లో వాళ్ళు ఇలాగేసుకోవాలి. అర్థమైందా? ఐదు నిమిషాల టైంలోన ఎవరైతే ఎక్కువ బాల్స్ అటు నుంచి తెచ్చేస్తారో వాళ్ళే ఈ రౌండ్ విన్నరు. ఓకేనా? గేమ్ రూల్ అర్థమైంది కదా? ఇప్పుడు మరి మీ పేర్లు చెప్పుకుందాం మా వాళ్ళకి, లేకపోతే ఒప్పరోళ్ళు. సరేనే?
అండ్ అమ్మ నీ పేరు ఏం పేరు?
సంతోషి.
సంతోషి. నా పేరే, నేను సంతోష, ఆమె సి అంటే ఆడది కాబట్టి సి. ఓకే, ఎస్హెచ్ఈ. నేను సంతోషి. ఏం పేరు అమ్మ? సి మీ ఆయన పేరు ఏం పేరు?
మహేష్.
మహేష్. మాకు తెలుసు మీకు ఇద్దరు పిల్లలు కదా, ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్కి కలిసి వెళ్ళాం అనమాట మేము. ఈ రౌండ్కి సిద్ధమే కదా?
సిద్ధం.
ఆల్ the best అయితే.
Thank you.
అమ్మ నీ పేరు?
నా పేరు పూర్ణ.
పూర్ణ. అన్నపూర్ణ, ఉత్తి పూర్ణ?
పూర్ణ.
పూర్ణ. ఓకే, మీ ఆయన పేరు?
నాగరాజు.
నాగరాజు. మీకెంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలట. పూర్ణమ్మ నువ్వు కూడా బాగా ఆడాల, ఓకేనా? All the best. ఏ ఊరు?
సంకిలి.
సంకిలేనా? అంతా సంకిలి బ్యాచే. అమ్మ నీ పేరు?
అరుణ.
అరుణ. అమ్మగారి పేరు అరుణ అనమాట. మీ ఆయన పేరు ఏం పేరు అమ్మా?
రమేష్.
రమేష్. మీకెంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు, బాబు పాప.
బాబు.
ఓ సూపర్. అయితే ఎనీవే మొత్తానికి రౌండ్ రూల్ అర్థమైంది కదా? ఆల్ the best మీ ముగ్గురికి కూడా ఆల్ the best. మంచిగా ఆడాలి. బాల్ మధ్యలో పడిపోయింది అనుకో, మరి ఆ బాల్కి మీరు అతక్కండి, మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ బాల్ తీసుకుని అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చి ఎవరి బకెట్ వాళ్ళకి ఉంటుంది అనమాట.
మళ్ళీ
ఓకేనా? దానిలో వేసి ఐదు నిమిషాల టైంలో ఎవరు ఎక్కువ బాల్ చేస్తారో వాళ్ళే విన్నారు. రెడీయా మరి?
రెడీ.
మన గేమ్ పేరు ఏం పేరు?
బాగుంది.
బాగుంది, మాకు నచ్చింది. Anyway all the best. Ready? ఐదు నిమిషాల టైం గుర్తుంది కదా? ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళండి. ఈ గబగబ వెళ్ళినారనుకో సగం వరకు తీసుకెళ్ళి మళ్ళీ బాల్ పడేస్తారు. ఓకేనా? వన్ టూ క్లాప్స్ కొట్టండి, ఆల్ the best చెప్పండి. Okay, thank you. One two three start. పెట్టుకోండి ఇక్కడే బాల్. రైట్. ఓకే అమ్మా, లాస్ట్ మినిట్ ఉంది. క్లాప్స్ కొట్టండి పాపం, ఎంకరేజ్మెంట్ చేయండి వాళ్ళకి. ఓకే, ఫైనల్ రౌండ్ ఇదేనే. ఫైనల్ టైం అయిపోతుంది, లాస్ట్ మినిట్ ఇదే. ఎవరు వచ్చినా కానీ అదే ఫైనల్ అనమాట. ఓకే, క్లాప్స్ అమ్మ. వాళ్ళిద్దరిలో ఎవరు వస్తారో ఫస్ట్, ఇంకా వాళ్ళకి సమానంగా వచ్చి ఉన్నారు. ఓకే, అయిపోయింది, టైం అయిపోయింది. క్లాప్స్ అనమాట. ఓకే అమ్మ, నువ్వు వచ్చే. నువ్వు ఎన్ని బాల్ వేసావమ్మా?
నువ్వు నాలుగేసావా? ఫోర్త్ రౌండ్ అయితే చాలా బాగా కంప్లీట్ చేశారనమాట. మన సంతోషి కూడా చాలా బాగా ఆడింది, అలాగే పూర్ణ అమ్మ గారు పూర్ణ గారు కూడా చాలా బాగా ఆడారు. అండ్ మన ఏం పేరమ్మా, అరుణ గారు కూడా చాలా బాగా ఆడారు అనమాట. నిజంగా పార్టిసిపేట్ చేసి ఏదో సరదాగా మనము లైఫ్లో ఎప్పుడు కష్టాలు సుఖాలేనా, ఇలాంటి ఎంటర్టైన్మెంట్లు కూడా మనకు ఉండాలి కాబట్టి ఇందులో పాల్గొని మా గేమ్లో పాల్గొన్నందుకు మీ అందరికి కూడా చాలా thanks. Anyway ఈ రౌండ్లో విన్నర్ ఎవరనంటే అండ్ చూద్దాం, మన సంతోషి అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు బాల్ వేసింది. కంగ్రాచులేషన్స్. అండ్ మన రూప గారు వచ్చేసి ఒకటి రెండు, సారీ అరుణ అరుణ గారు రెండే కదమ్మా, రెండు అండ్ మూడు లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బాల్ వేసింది అనమాట. అండ్ పూర్ణ గారు విన్నర్ అయ్యారనమాట. నిజంగా చాలా బాగుంది, నాకు నచ్చింది. ఎందుకంటే లాస్ట్ ఫైనల్ అసలు గెలాల్సింది సంతోషి, కొంచెం తొందరగా రావడం వల్ల బాల్ పడిపోయింది అనమాట. ఎనీవే కంగ్రాచులేషన్స్, మనం గెలిచినా ఓడినా అందరం ఒకటే కాబట్టి కంగ్రాట్స్ అమ్మా, కంగ్రాట్స్ నీకు కూడా. మరి ఈ రౌండ్లో గెలిచిన పూర్ణ గారు అయితే ఫస్ట్ ప్రైజ్ అనమాట. మరి మనందరికి తెలిసిందే, ఫస్ట్ వచ్చిన వాళ్ళు శారీ గెలుచుకుంటారు, సెకండ్ వచ్చిన వాళ్ళు నైటీ గెలుచుకుంటారు. కాకపోతే ఆ శారీ ఇచ్చిన వాళ్ళు కూడా శారీ వేయరు, నైటీ వేస్తారు. ఎనీవే కంగ్రాచులేషన్స్ అండ్ పూర్ణ గారు కదా, పూర్ణ కదా ఈసారి కరెక్ట్గా అన్నాను, కంగ్రాచులేషన్స్. అండ్ సెకండ్ సంతోషి గారికి నైటీ అనమాట, కంగ్రాచులేషన్స్. అండ్ థర్డ్ మీకు కూడా మరి నైటీయే. అండ్ ఎనీవే మన గేమ్ ఎలా ఉంది? బాగుంది, మాకు నచ్చింది. అండ్ నెక్స్ట్ ఫర్దర్ గేమ్స్లో కూడా మీ అందరూ వచ్చి పాల్గొనండి, మరిన్ని అప్డేట్స్ మీకు వస్తాయన్నమాట. అలాగే మీరు కూడా పాల్గొవచ్చు. నెక్స్ట్ చాలా పెద్ద పెద్ద గేమ్స్ ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఉంటాయి. ఇవన్నీ జస్ట్ ట్రయల్ మాత్రమే. అలాగే మన బాగుంది నాకు నచ్చింది అనే ప్రోగ్రామ్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. మరి ఈ వేళకి ఎపిసోడ్లు అయిపోయాయి అనమాట. Once more claps audience, thank you. Hi friends అందరికీ. మొత్తానికైతే ఈ రోజు రౌండ్లు నాలుగు రౌండ్లు మామూలుగా కంప్లీట్ అవ్వలేదు, మళ్ళీ ఇంకలం పరిగెట్ అవుతుంది ఆగండారా. ఫ్రెండ్స్ మొత్తానికైతే మన మూడో ఎపిసోడ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. చూసావా, ప్లేయర్స్ అందరూ కూడా చాలా సంతోషంతో వచ్చి పాల్గొన్నారు, చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ అయ్యారు కదా, బాగుంది కదా మన గేమ్స్ ఏంటి, బాగుంది, మాకు నచ్చింది. అండ్ ఇలాంటి గేమ్స్ మరిన్నో జరుపుకొని పెద్ద పెద్ద గిఫ్ట్లు అయితే నెక్స్ట్ మనం పొందుకుందాం. Anyway thank you so much అందరికీ. వరాలమ్మకు కూడా I love you. Varalamma ఎప్పుడు నా పక్కనే ఉండాలి, ఎందుకంటే మన నా లవ్ కాబట్టి. ఎనీవే ఒక ఫోటో తీసేయమ్మ, మాకు ఫోటో స్టైల్ ఇచ్చండి, ఇలాగా చెయ్యి పెట్లే.